హాయ్ అండి, welcome back to my channel and Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే వెన్స్డే రోజునండి. సో తొలి ఏకాదశి రోజున మా వ్లాగ్ అనమాట. సో ఈరోజు తొలి పండగ కాబట్టి, సో అంటే యాక్చువల్గా ఆషాఢ మాసంలో ఎప్పుడైనా సండే కానీ థర్స్డే కానీ ట్యూస్డే కానీ నైవేద్యం పెట్టుకోవచ్చు. బట్ నేనైతే తొలి ఏకాదశి రోజునే పెట్టేసుకున్నాను. ఎందుకంటే నాకు పిల్లలకి హాలిడే ఉంది, మార్నింగ్ క్యారేజ్ టిఫిన్ హడావుడి ఏమి ఉండదు. సో ఇంకా నేను ఆ రోజే నైవేద్యం పెట్టుకుందాము, అలాగే పూజలో కూడా ఏదైనా ప్రసాదం చేసేద్దాం అనేసి నైట్ అయితే నేను గులాబ్ జామ్ చేసి పక్కన పెట్టేశానండి. సో ఇప్పుడైతే నేను బూరెలు చేసుకుంటున్నాను. దానికోసం అయితే పూర్ణం కూడా రెడీ చేసుకుంటున్నాను. పప్పు అయితే గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను నైట్ అయితేను. దాంట్లోకి పిండి కలిపేసి పెట్టేసుకున్నాను, సాల్ట్ కలిపేసుకుని ఇంకా బూరు వేయడానికి అయితేను. సో దీనికోసం అయితే శనగపప్పు ఉడికించుకుని దాన్ని వాటర్ అంతా తీసి ఆరబెట్టేసిన తర్వాత మిక్సీ పట్టేసి రెండు గ్లాసులకి ఒక గ్లాస్ పంచదార వేసి ఇలా ఉండల్లా చేసుకుని అప్పటికప్పుడు చేసేసుకోవాలి, లేదంటే అవి పాకం అయిపోతాయి. కానీ మాకు ఇవే ఇష్టం అనమాట, ఇవే చాలా ఇష్టంగా తింటాము. సో దీంట్లోకి మన ఇష్టం ఏ పూర్ణమన్నా పెట్టుకోవచ్చు. ఇంకా దీనికి మనం ఆ శనగపప్పు బాయిల్ చేస్తారు కదా, వాటర్ అయితే రసం పెట్టుకుంటేనండి ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు ఆ రసంతోనే అన్నం అంతా తినేయచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో బూరెలు అయితే వేస్తున్నాను. ఫస్ట్లో నాకు వచ్చేది కాదండి, కాకపోతే ఆ పూర్ణాన్ని చూసారా అటు ఇటు అంటే బయటకు రాకుండా అలా తిప్పుతూ ఉంటాను అనమాట. చాలాసేపు ట్రై చేస్తూ ఉంటా. అంటే మనం నైవేద్యం పెట్టినప్పుడు అమ్మవారికి ఫస్ట్ తొమ్మిది పెద్దగా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆ పెద్దవి తొమ్మిది కూడా వేసేసి మిగతావి కొన్ని మాత్రమే వేసాను ఇంట్లో వాళ్ళకి తినడం కోసం అయితేను. మిగతా ఇంకంతే, అంత ఎక్కువ వేయలేదు, ఎందుకంటే సో అంత టైం సరిపోదు మళ్ళీను, అంటే తింటారు. సో నాకు చాలా ఇష్టం బూరెలు అంటే కూడా, అంటే నన్ను ఇంట్లో చేసుకున్నా అంటే చాలా ఇష్టం ఎవరైనా పెట్టిన దానికన్నా. ఈవెన్ ఫంక్షన్కి వెళ్ళినా సరే బూరె ఎంత ఇష్టంగా తిన్న, కాకపోతే ఈ ఈ శనగపప్పు పంచదార అవి ఇవి చేసుకున్నాయి నేను ఇష్టంగా తింటాను మా ఇంట్లో మేము చేసుకున్నాయి అయితేను. ఇంకా ఆయిల్లోని ఆ పూర్ణం బయటకు వచ్చింది అనుకోండి, మొత్తం అంతా కూడా ఆయిల్ అది బ్లాక్ బ్లాక్గా అయిపోయి బూరంతా బ్లాక్ అయిపోతుంది. సో బట్ ఒకటైతే చీదింది బా కానీ అలా కేర్ఫుల్గా కూడా సో అలాగా ఎప్పటికప్పుడు ఆ ఫ్రై గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని తీసేస్తూ ఉన్నాను అనమాట. అంటే బ్లాక్ అవ్వకుండా కూడా చాలా కేర్ఫుల్గా లాస్ట్ ఫస్ట్ టైం వేసినప్పుడు పా ఈ మధ్య నేను నేను చేసే వంట ఫస్ట్ టైం ఒకసారి నేను ఓన్గా వేసినప్పుడు అయితే ఒకసారి మంచిగా వచ్చే ఫస్ట్ టైం చేసినప్పుడు, సెకండ్ చేసిన సెకండ్ టైం చేసినప్పుడు బ్లాక్ అయిపోయాయి అనమాట. చీదేసి ఆయిల్ అంతా పాడైపోయి సో బాగా ఇదైపోయాయి. తర్వాత మంచిగా వచ్చాయి అనమాట. ఈసారి అయితే చాలా కేర్ఫుల్గా వేసాను. అంత చేసింది వేస్ట్ అయిపోతుందని నా భయం. బయట అంతా ఫస్ట్ లే అంటే త్రీకి లేచాను, ఫస్ట్ ఫ్రెష్ అయ్యి వచ్చేసి సో ఇంకా బయట ముగ్గు అది పెట్టేసి గడపకు బొట్లు అవి పెట్టేశాను. తర్వాత నేను బూర్లు అవి వేసేసి తర్వాత ఇంకా పూజ మందిరం అంతా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను ప్రసాదం కోసం గులాబ్ జామ్ చేశాను, ఇది నైవేద్యం కోసం. ఇంకా పొంగల్ వేస్తాను అనమాట. కుక్కర్ పెట్టేసాను పొంగల్కి నైవేద్యం కోసం. కంపల్సరీగా పొంగల్ ఉండాలి, అది ఈజీగా కుక్కర్లో అయిపోతుంది. కుక్కర్ పెట్టేసి ఈ లోపు అయితే దేవుని దగ్గర సర్దేద్దాము అనేసి వచ్చాను అనమాట. అలాగే నేను శారీ కట్టుకున్నాను. ముందైతే నైటీతో పనులు అన్నీ కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే కొన్ని గిన్నెలన్నీ తోమవలసినవి ఉన్నాయి, ఏదో ఇంకంతా ఖరాబ్ అయిపోతుంది కదా. సో ఇంకా అప్పుడు నైటీ వేసుకుని పూజ టైంకి అయితే అవన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా నైటీ సారీ శారీ కట్టేసుకున్నాను. అలాగే నేను పువ్వులు కూడా తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇలా ఫెస్టివల్ టైంలో కానీ ఫంక్షన్ వెళ్ళినప్పుడు కానీ. సో ఎంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, ఈ మధ్య కొంచెం అయిందనమాట. అంటే చిన్నదైనా పెట్టుకోవాలి, మంచిగా అనిపిస్తుంది కదా అని ఇంట్రెస్ట్. ఆ that sari కట్టినప్పుడు అయితే ఇంకా ఇష్టం అనమాట. సో ఇది ఈ శారీస్ కట్టేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది పూజ టైంలో. యాక్చువల్గా డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను లాస్ట్ టైము సంక్రాంతికి ఆకృతిలో తీసిన మెటీరియల్లే అమ్మ ఇంకా కుట్టలేదు, లేదంటే డ్రెస్ వేసుకుందును. శారీ కూడా బాగానే ఉంది కదా, కొత్తది ఇది. సో శారీ కట్టేసుకొని ఇప్పుడైతే నేను పూజ చేసేసుకుంటాను అనమాట. ఫస్ట్ అంటే ఫ్రెష్గా ఉన్నాను కదా, చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా అంతా కూడా అయిపోయింది, నైవేద్యం పెట్టేసుకున్నాను. పూజ కూడా ప్రశాంతంగా అయిపోయి టైంకి అయిపోయింది. అంటే కుళాయి వాటర్ వచ్చేటప్పటికి అలాగే టీ తాగుతాము, ఇంకా క్యారేజ్ ప్రిపేర్ చేయాలి మావయ్య గారికి, పిల్లలకైతే హాలిడే, అందుకోసమే ఈరోజు అయితే పెట్టేశాను అనమాట. లేదంటే సండే కానీ థర్స్డే కానీ ట్యూస్డే కానీ పెట్టుకోవచ్చు. సో ఈరోజు కూడా పెట్టుకోవచ్చు, పిల్లలు ఉంటారు ఇంటి దగ్గర ఉంటే తింటారు. సో అందుకని హడావుడి ఉండదనేసి ఈరోజు పెట్టేసుకున్నాను అనమాట. సో తొందరగా అనుకున్న టైంకి అయితే కంప్లీట్ అయిపోయే పనులు అయితేను. సో ఇలా వచ్చాయండి, చాలా బాగానే వచ్చాయి. లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఇంకా బెటర్గా వచ్చాయి. కాకపోతే ఒక్క ఏదో ఒకటి రెండు బూర్లు అయితే బయటకు పూర్ణం బయటకు రావడం వల్ల ఆయిల్ అంతా పాడైపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నాను అనమాట మా లూసీ రూబీ కోసం అయితేను. నాది చిన్న కి చిన్న కిచెన్ వల్ల ఏంటంటే ఈ ఆయిల్ can కానీ కుక్కర్ కానీ కర్రీ వండినవి కానీ పెట్టడానికి అది సరిపోదన్నమాట ప్లేసు. ఇలా కింద పెట్టుకుంటాను కాసేపు, లేదంటే సెట్ చేసుకుని పెట్టుకుంటాను. వెనకాల ఏమైనా ఉంటే తీసేసి అక్కడ పెట్టుకోవడానికి. దట్టు వేడి వస్తువులకు పెట్టడానికి కూడా అది నేను కింద పేపర్ వచ్చేసి కవర్ వేసాను అనమాట, అంటుకుపోతుందని భయం. కొంచెం ఆయిల్ అంతా చల్లారిన తర్వాత పక్కన పెడతాను. ఈవినింగ్ టైంలో ఆ బాటిల్లో వేసి అది పెనం శుభ్రంగా తోమేస్తాను అనమాట. ఏదైనా వంట వండినప్పుడు సో అంట్లు పడతాయండి బాబోయ్, చాలా చాలా పడతాయి అనమాట. కాకపోతే ఎప్పటికప్పుడు ఒకటి రెండు ఉన్నా సరే కడిగేసుకుంటాను నేను. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. ఎప్పుడో బద్దకిస్తే తప్ప ఎప్పటికప్పుడు బయటకు తీసుకెళ్ళాలంటే అక్కడంతా నేను బయట ముగ్గు వాకిట్లో ముగ్గు పెట్టుకుంటున్నాను కాబట్టి నేను అక్కడ బయట గిన్నెలు కడిగితే ఆ ముగ్గు పోతుంది. అటు ఇటు తడి కాళ్ళతో నడ్డం వల్ల ముగ్గు అంతా ఖరాబ్ అయిపోతుంది. దానికోసం అయితే బయట కడగట్లేదు, ఇక్కడే కొన్ని కొన్నిగా కడిగేసుకుంటున్నాను. శారీ అయితే కట్టేసుకున్నాను, బాగా నచ్చిందండి ఈ శారీ. అసలు ఒక ఏదైనా నా ఒంటి మీద ఆ శారీ కానీ ఏదైనా ఉన్నదన్న ఫీలింగే లేదనమాట. డ్రెస్ ఉంటేనే ఇంకా బరువు ఉంటుంది, ఇది అస్సలు అంటే అస్సలు బరువు లేదు, మెత్తగా ఉందనమాట. సో ఇప్పుడైతే నేను పాలతో ఆరతి చేస్తున్నానండి. తొలి ఏకాదశికి పాలారతి చాలా మంది చేసుకుంటారు మాకు మా సైడు. దీన్ని నేను పాకం పట్టేసి బెల్లం పాకం పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిపోవాలి, లేదంటే పాలు అయితే విరిగిపోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఒక కప్పుకి కప్పున్నర వాటర్ వేసుకుని అందులో కొద్దిగా నెయ్యి, బెల్లం, అంటే పిండి మనకు చప్పగా లేకుండా వాటర్ మరిగిన మా వాటర్లో వేసేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత కప్పుతో బాగా కలిపేసుకొని ఇలా ఉండలా చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకుని తాలికలు చేసుకోవడమే. అప్పుడు తర్వాత నేను ఆవు పాలు తెప్పించాను. ఆవు పాలు శ్రేష్టం అనేసి ఆవు పాలు బాగా ఒక కప్పు పిండికి మూడు కప్పులు ఆవు పాలు వేసేసుకుని బాగా మరిగించుకుని అందులో డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేసేసుకుని సో ఈ పాల తాలికలు కూడా వేసేసి బాగా ఉడికిచ్చేసి బెల్లం పాకం వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. నేను అంటే ఫుల్గా ప్రాసెస్ చూపించాలని అనుకున్నాను, కానీ నాకైతే పిల్లలు హోంవర్క్లు చేసుకోవడం వల్ల అయితే అవ్వలేదన్నమాట. బెల్లం పానకం రెడీ చేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారైపోయిన తర్వాత మన పాలల్లో ఆ పాల తాలికలు ఉడికేటప్పుడు ఇది వేసేసుకోవడమే. మరీ పలచగా ఉందనుకోండి హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వాటర్లో మిక్స్ చేసి అందులో కలిపేసుకుంటే చిక్కబడిపోతుంది అనమాట. ఇప్పుడు వేడివేడిగా ఉంది కదా, దీన్ని అయితే ఇప్పుడు పాల తాలికలు ఒత్తుతున్నాను అనమాట. పాల తాలికల్ని చేస్తున్నాను. చిన్నదే, ఆ చిన్న కొద్దిగానే చేశాను, అంటే దేవుడి మట్టికి చేశాను, ఇంకా కింద ఒకరికి ఇద్దామని చేశాను అనమాట. ఇంకా కొంచెం ఉండే ఉండిపోయింది. నేనంటే అంత ఇష్టంగా తినండి, నాకు ఇలా పాల ఆరది అటువంటి ఏం పెద్దగా ఇష్టంగా తినను అనమాట. నేను ఆవు పాలు తెప్పించాను, సో దాంతోనే చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు బాగా మరిగిన తర్వాత సో ఇంకా ఏమంటారు ఇలాచీ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేసుకోవచ్చు, మన ఇష్టము. సో నేను ఇవన్నీ మంచిది ఇత్తడి గిన్నె అనేసి అందులోంచి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసాను అనమాట. పాలు అయితే పొంగిపోయండి. పండగ రోజు మన ఇంట్లో ప పొంగితే మంచిదే అనుకుంటాను. సో పాల తాలికలను అయితే వేసేసుకున్నాను. పాలు మరిగిన తర్వాత సో ఇప్పుడైతే కాసేపు ఉక్కిచ్చేసుకోవాలి. పాలల్లో అయితేనే ఉడికిచ్చేసుకొని ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం పాకం కూడా వేసేసి డ్రై ఫ్రూట్స్ని అవి వేసేయాలి. ఇంకా అంత పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక వ్లాగ్ ఏం తీయలేదండి. ఇదైతే ఆఫ్టర్నూన్ లెవెన్ అయిపోయింది అనుకుంటా. సో మార్నింగ్ లెవెన్ అయిపోయింది. బట్టల స్టాక్ అయితే మామూలుగా లేదు, చాలా ఘోరం అయితే ఘోరంగా ఉందన్నమాట. సో ఇప్పుడైతే వీటన్నిటిని నేను మడత పెట్టేసుకుంటే ఒక పని అవుతుందండి. చాలా అంటే చాలా బట్టలు స్టాక్ అయిపోతున్నాయి అనమాట. ఒకరోజు పని ఉండింది వదిలేద్దాము అంటే ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు ఒక హాఫ్ అన్న ఫినిష్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. శారీ మార్చేసుకుందామని అనుకున్నాను. సో కానీ అంటే టెంపుల్కి వెళ్దా వెళ్ళడం కోసం కూడా కొంచెం మార్నింగ్ డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే మనం తీసుకువెళ్ళమన్నప్పుడు తీసుకెళ్ళరు, వాళ్ళకి నచ్చినప్పుడే తీసుకెళ్తారనమాట. అది హట్ అయిపోయి నేనైతే బుంగమూత పెట్టుకున్నాను అనమాట. దానికోసం అయితే శారీ మార్చుకోలేదు, వెళ్ళాలి. నేను పక్కనే ఉన్న గుడికైనా వెళ్ళాల్సింది, బట్ నార్మల్ డేస్లో చాలా తిరుగుతాము. ఈ ఫెస్టివల్ టైంలో వెళ్ళకపోతే ఏదో వెళ్తేగా ఉంటుంది అనమాట. అందరూ వెళ్తారు, నేను వెళ్ళలేదు అనేసి. సో పిల్లలు కూడా వెళ్దాం వెళ్దామని అన్నారు, బట్ కుదరలేదనమాట అనుకున్న ప్లేస్కి అయితేను. సో ఈ బట్టలన్నీ కూడా సర్దేస్తున్నాను. దానికోసం ఇంకా నేను ఒక్కదానికి సీరియస్గా పని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే బట్టలు ఐరన్ చేసేసి డ్రెస్ అయితే చేంజ్ చేసేస్తాను. సో వ్లాగ్ అయితే అక్కడక్కడే తీసానండి. ఇదైతే మోస్ట్లీ సో తొలి ఏకాదశి కాబట్టి ముందుగానే పెట్టేస్తాను రేపైతేనా. అంటే పూజ ప్రాసెస్ ఏముండదు, బట్ అంటే పండగ టైంది ఎక్కువ దూరం వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు. ఇంక ఈరోజు రేపు పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ డైలీ వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి. సో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో పిల్లల బట్టలే చాలా స్టాక్ ఉండిపోయాయి. అంటే మా చిన్నోడికి స్కూల్ యూనిఫామ్ అయితే ఇవ్వలేదు, దానికోసం అయితే ఇంకా మా పెద్దోడి వాడి ఇంక ఇద్దరు బట్టలు కూడా వాడే వేసుకుంటున్నాడు అనమాట. యూనిఫామ్ అయితే ఒకే ఒకటి ఉంటుంది. సో చక్కగా వాష్ చేసేసుకున్న తర్వాత ఐరన్ చేసి పెట్టేసుకోవచ్చు. కాదు ఈడు రోజుకు ఒక డ్రెస్ వల్ల ఇంకా ఆ జీన్స్ అసలు మా తలనొప్పి అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే స్టాక్ అంతటిని పట్టుకొని ఆ రూమ్లోకి అయితే ప్రవేశించడమే. సో మంచిగా ఏదైనా సాంగ్స్ పెట్టుకొని ఏదో ఒకటి పెట్టుకొని బోర్ కొట్టకుండా చూస్తానన్నమాట. సో ఇది సో ఇప్పుడైతే ఐరన్ చేసేసేయాలి. తర్వాత అయితే నెక్స్ట్ సో మళ్ళీ ఇప్పుడు ఇంకా డ్రెస్ చేంజ్ చేసేద్దామనేసి మొబైల్ పట్టుకున్నానండి. అటు ఇటు తిరుగుతున్నాను కదా, సడన్గా ఏం జరిగిందంటే ఆ ఫిష్ అక్వేరియం టేబుల్ ఉంటుంది కదా, తగిలేసింది అనమాట. సో తగిలేయడంలో చాలా నొప్పి పెయిన్ పట్టేసింది అనమాట. మీకు చూపిస్తాను. జస్ట్ మనం బెలూన్ని ఎలా ఊదితే ఎలా ఉబ్బిపోతుందో అలాగే ఉబ్బిపోయింది. జస్ట్ అలా తగిలింది, మళ్ళీ పెద్ద గట్టిగా కూడా తగలలేదు, ప్రెజర్ ఎక్కువైపోవడానికి కూడా. బట్ తగలడంలో అసలు వెంటనే నేను కాలుని చూసుకోలేదు, జస్ట్ చిన్నదే కదా అని ఇలా అనుకుంటున్నాను. అప్పుడు కాలు చూసుకుంటే ఏమైందంటే అదొక బుడగలా ఉబ్బిపోయింది అనమాట. నరం మీద తగిలిందో ఏమో తెలీదు. తర్వాత అయితే చూసారు కదా, ఇదిగో జస్ట్ ఒక సెకండ్లో అలా బెలూన్లో ఉబ్బిపోయింది అనమాట. ఏమైందో నాకు చూడగానే భయం వేసేసింది. నాకు ఎప్పుడు ఇంత అలా ఎప్పుడు కాళ్ళకి కానీ చేతులకి కానీ రాలేదు, ఏంటి ఎలా అయింది. అది పండగ రోజున మార్నింగ్ నుంచి కూడా బాగానే ఉంది. తర్వాత పిల్లలతో కూడా సఫర్ అయ్యాను కొంతసేపు డిస్టర్బెన్స్, తర్వాత ఈ కాలు డిస్టర్బెన్స్ ఏమో నాకు ఎందుకు డిస్టర్బెన్స్లా అనిపించింది అనమాట. కానీ బట్ ఏదైనా మన మంచికే, సో ఆల్ is well అనమాట, ఏదైనా మన మంచికే. సో ఇప్పుడు దీన్ని జెండు బామ్ రాసి కాసేపు అంటే బ్లడ్ క్లాట్ అయి ఉంటుంది ఏమాత్రమో తగిలి, సో దానికోసం అయితే జెండు బామ్ రాసి స్కిన్ ఏంటి ఐస్ క్యూబ్స్తో అంటే ఈవినింగ్కి కొద్దిగా సెట్ అయిందనమాట. సో మనకి వచ్చిన ఏదైనా వచ్చినంత తొందరగా వెళ్ళదండి. సో రావడం అయితే జస్ట్ ఇలా సెకండ్ ఇలా తగిలింది, అలా ఉబ్బిపోయిందనమాట. తగ్గమంటే మాత్రం వెంటనే తగ్గదు, దాని ఇష్టం వచ్చినప్పుడు అది వెళ్ళాలంతే. సో అంతే కదా. సో ఏదైనా తగలడం అయితే తొందరగా తగలడమైనా ఏదైనా వచ్చేది వచ్చేస్తుంది, అదే క్యూర్ అయ్యేవి అవ్వవన్నమాట. సో ఇంక నేను ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. ఇలా కాసేపు టూ అవర్స్ అయినా సరే అలా కూర్చొని అలాగా ఇంకా చాలా కిచెన్లో పని ఉండింది, బట్ ఏమీ చేయలేదు. జెండు బామ్ ఐస్ ముక్క పెట్టుకుని మాత్రమే అలా ఉండి తర్వాత అయితే పడుకుందామని అనుకుంటున్నాను. తిరిగి త్రీకి లేచాను కదా, బట్ మళ్ళీ నైట్కి నిద్ర పట్టదేమో అని అనిపిస్తుంది. సో అది.
సో అంటే వ్లాగ్ తీద్దాము మార్నింగ్ నుంచి అవ్వలేదు కదా అనేసి ఇక్కడికి బట్టలు పెట్టడానికని వెళ్ళబోతుంటే సో ఇక్కడ ఆ యాక్వేరియం గుద్దుకున్నాను అనమాట. అంటే తగిలేసింది చాలా పైనుండి, వెంటనే ఇలా వాచిపోయింది అనమాట, ఉబ్బిపోయినట్టు అయిపోయింది. సో నాకు చాలా పెయిన్ వస్తుంది, ఇంకా అందుకే ఇక్కడే కూర్చుని పోయాను అనమాట. పిల్లలకు కూడా ఇంకా వాళ్ళే పెట్టుకుంటున్నారు. సో నాకు చాలా పెయిన్ వచ్చేసి ఏంటో ఈరోజు మార్నింగ్ నుంచి పండగ ప్రశాంతంగా మార్నింగ్ చేసుకున్నాను కానీ తర్వాత నుంచి పిల్లలు అది డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అయిపోతుంది. సో ప్రశాంతంగా చే మార్నింగ్ టైంలో పూజ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు లేచిన దగ్గర నుంచి హడావిడి అయిపోతుందా, ఇంకా చూడు గందరగోళం అయిపోతుంది. పండగ రోజుని డిస్టర్బెన్స్ వస్తే నాకు మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది అనమాట ఇలా జరిగితేను. సో చూపిస్తాను, కాలు అయితే ఇంకా నాకు లేవట్లేదు అనమాట. మా వాడు జండు బామ్ రాసి అలాగే ఐస్ పెట్టాడు అనమాట. కొంచెం ఇంకా నేను కదిలితే ఇంకా పెయిన్ వస్తుందని ఇక్కడే ఉండిపోయాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే వాయిస్ ఓవర్ ఇద్దాము, అట్లీస్ట్ ఇంకా పిల్లల ఇంకా హాలిడే అయితే వీడియో పెట్టడానికి అయితే అవ్వదు, అట్లీస్ట్ షార్ట్స్ అన్నా పెడదాము అనేసి వచ్చాను. ఈ రూమ్లోకి వెళ్దాము, ఇంకా వాళ్ళ వాళ్ళ ఆ రూమ్లో టీవీ చూస్తూ హోంవర్క్లు చేసుకుంటున్నారు అనేసి. బట్ ఇక్కడ మధ్యలో ఫిష్ ట్యాంక్ ఉండడం వల్ల నా కాలు ఇంకా టప్మని తగిలేసింది అనమాట. ఇంక వెంటనే వాచిపోయింది. సో అలాగైతే పెయిన్ వస్తుందన్నమాట. పాపం మా లూసీ రూబీకి కూడా ఇంకా వాటికి ఫుడ్ పెట్టలేదు. సో ఇప్పుడు వాటికైతే పెట్టాలి మెల్లిగా లేచి. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుందారి, ఇంకా అందుకని వీడియో ఎండ్ చేద్దామనేసి తీసాను అనమాట. అది ఇలా అయింది. సో డిస్టర్బెన్స్ అనమాట. ఇది ఒక నాకు ఇలా పండగల టైంలో చేస్తే ఎందుకో డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. సో ఇంకా ఏం చేయలేం, తప్పదు. మనకి ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అనమాట. సో అది నమ్ముతాను నేనైతేను. సో మనకి మంచి ఏదైనా మన మంచిగా అనుకుని సాటిస్ఫాక్షన్ అయిపోవడం తప్ప వేరే చేసేదేమీ లేదు. సో కాసేపు అయితే రిలాక్స్ అవుతాను. సో ఇంక డ్రెస్ చేంజ్ చేసేసుకుని కాసేపు పడుకుని పోతాను. మా లూసీ రూబీకి ఫస్ట్ ఫుడ్ పెట్టేసి నేను పడుకుని పోతాను అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోలేదు. సో మెయిన్ పాయింట్ ఏంటంటే అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఇప్పుడు చెప్తున్నాను. ఈ వీడియో అయితే రేపు పెట్టేద్దామని అనుకుంటున్నాను. రేపు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే అంటే థర్స్డే రోజున పెట్టేస్తాను అనమాట. సో పండగ రోజుది. సో అది బాయ్.